నమస్తే. తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ఉద్యమకారులకు ఆల్ ఇండియా ముస్లిం రిజర్వేషన్ పోరాట సమితి తరఫున నమస్కారాలు. సోదరులారా, రాజకీయం అంటే ఏంటి నిన్న మనం అసెంబ్లీలో చూసాం. రాజకీయం ఏం విధంగా ఉంటుంది, తన సొంత ప్రయోజనాల కోసం ఏ విధంగా వాడుకుంటున్నారు, ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఒక 2 నిమిషాల్లో మీకు మీ ముంగట పెడతాను నేను. మొదటిగా నిన్న ఏదైతే సబితా ఇంద్రారెడ్డి అక్క గారు తెలంగాణ రాష్ట్రంలో నన్ను అవమానం చేసిండ్రు, ఇది తెలంగాణ ప్రజలకు, తెలంగాణలో ఉన్న మహిళలంతా అందరికీ అవమానం అని సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తున్నారు. దీనికి తోడుగా సపోర్ట్గా కేటీఆర్ ఉన్నారు. తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ ప్రజలకు ఇది మంచి అవకాశం ఒకటి. తిరగబడదాం, తరిమికొడదాం. తిరగబడ్డాం, టీఆర్ఎస్ను తరిమి కొట్టినాం. కానీ మళ్ళా అవకాశం మనకు వస్తుంది తెలంగాణ ఉద్యమకారులకు. ఏ విధంగా అంటే రేపు టీఆర్ఎస్ బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రం బంద్కు పిలుపుఇస్తుందని వింటున్నాను. నేను సబితా ఇంద్రారెడ్డి గారిని అడుగుతున్నా, మీరు గతంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచి టీఆర్ఎస్కి వెళ్ళిన తర్వాత మీకు కేసీఆర్కు ఆ సమయంలో ఎందుకు అడగలేదు మహిళలకు మంత్రి పదవి ఇవ్వలేదని? ఈరోజు మీ గురించి అక్కడ అసెంబ్లీలో పెద్దగా అది చెడుగా మాట్లాడినట్టు, బూతులు మాట్లాడినట్టు ఏం లేకుండా ఈరోజు తెలంగాణలో ఉన్న సమాజాన్ని మీరు రెచ్చగొడుతున్నారు. దానికన్నా ముందు తెలంగాణ ప్రజలకు ఒక వీడియో చూపెడతాను నేను. దీంట్లో తప్పు ఏముంది, వాస్తవం ఏముంది తెలంగాణ ప్రజలు గమనించాల.
వారికి సూచన చేస్తున్నా, వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష. అందుకే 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 అధ్యక్ష, అందుకే వారికి సూచన చేస్తున్నా, వెనకాల ఉండే అక్కలు
కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి.
ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారిని అవమానించినట్టు ఏదైనా పదాలు ఉన్నాయా?
ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో.
తెలంగాణ ప్రజలు గమనించాలా, తెలంగాణ ఉద్యమకారులు కూడా గమనించాలా. గతంలో తెలంగాణ ఉద్యమకారుల్ని కేసీఆర్ ఈ విధంగానే రెచ్చగొట్టిండు. హరీష్ రావు గతంలో పెట్రోల్ బాటిల్ చేతిలో పట్టుకొని పెట్రోల్ పోసుకొని మాచిస్ దగ్గర పెట్టుకోలేదు. అది చూసి తెలంగాణ విద్యార్థులు ఎంతోమంది బలిదానాలు అయినరు. కానీ అదే విధంగా ఇప్పుడు తెలంగాణ సమాజాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఎగ్జాంపుల్గా ఒకటి చూపెడతాను మీకు. రేవంత్ రెడ్డి గారు అక్కడ అంత అవమానించినట్టు ఏం మాట్లాడలేదు. కానీ గతంలో 9 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో సబితా ఇంద్రారెడ్డి గారు అక్కడ ఉన్నారు కదా. సబితా ఇంద్రారెడ్డి గారికి ఈరోజు సూటిగా ఆల్ ఇండియా ముస్లిం రిజర్వేషన్ పోరాట సమితి తరఫున నేను ప్రశ్నిస్తున్నా. ఏ విధంగా అంటే 9 సంవత్సరాల్లో ఎన్నో అత్యాచారాలు జరిగినాయి. ఆ 5 సంవత్సరాల్లో మహిళలకు మంత్రి పదవి ఇవ్వలేదు. 9 సంవత్సరాల్లో ఎంతోమంది ఆడోళ్లను జైల్లో వేసిండ్రు. అప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించలేదని నేను అడుగుతున్నా. అప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నా. నిన్న ఏదో చిన్న మాట చెప్తే యావత్ తెలంగాణ సమాజంలో ఉన్న మహిళలకు అవమానం అని చెప్తారా? అంటే గతంలో 9 సంవత్సరాలు ఆ మహిళలకు అవమానం జరగలేదా? అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదని నేను అడుగుతున్నా. మరి అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారికి ఇంకొకటి, నిన్న సీతక్కకు అనిల్ జాదవ్ ఎంతగానో అవమానించినట్టు మాట్లాడినప్పుడు నిన్న అసెంబ్లీలో సీతక్క గురించి ఎందుకు మీరు ప్రశ్నించలేదు? ఎందుకు? సీతక్క మహిళ కాదా? సీతక్క మహిళ కాదా? గతంలో మీరు టీఆర్ఎస్లో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ ఏ విధంగా డీకే అరుణ గారిని ఏ విధంగా అవమానించిండు, ఆ సమయంలో మీరు ప్రశ్నించిండా? అది కూడా తెలంగాణ సమాజానికి నేను చూపెడుతున్నా. ఎంత అహంకారంతో మీ ముఖ్యమంత్రి ఏ విధంగా ఆ రోజుల్లో మాట్లాడిండు విందాం ఒకసారి.
డీకే అరుణ,
ఇది వినండి, ఇది వినండి, ఎంత అహంకారంతో కేసీఆర్ మాట్లాడినది. ఈ పదాలు వినాలా తెలంగాణ ప్రజలు.
అరుణ, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇప్పుడు ఎవరు కాసుకోవానో నీ బండారం ఏందో నీ చరిత్ర ఏందో బయట పెడతామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. డీకే అరుణ, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇప్పుడు ఎవరు కాసుకోవానో నీ బండారం ఏందో నీ చరిత్ర. డీకే అరుణ, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇప్పుడు ఎవరు కాసుకోవానో నీ బండారం ఏందో నీ చరిత్ర ఏందో.
అయితే సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారా? ఇంత బూతులు మాట్లాడిన కేసీఆర్ డీకే అరుణకు ఆ రోజు ఎందుకు నువ్వు మాట్లాడలేదు సబితా ఇంద్రారెడ్డి గారు ప్రశ్నిస్తున్నా. తెలంగాణ సమాజం చాలా ఓపికతోటి మిమ్మల్ని తరిమేసి, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని తరిమేసి ఈరోజు సమాజం మంచిగా జరుగుతుంది, సమాజంలో బాగుపడుతున్నారు, రైతులు బాగుపడుతున్నారు, విద్యార్థులు అందరు బాగుపడుతున్నారు. మీరు ఒక దిక్కు విద్యార్థులను రెచ్చగొడుతున్నారు, ఒక దిక్కు రైతులను రెచ్చగొడుతున్నారు. అవకాశం దొరుకుతుందని ఈరోజు మహిళలను రెచ్చగొడుతున్నారు. తెలంగాణ సమాజానికి ఒకటే విజ్ఞప్తి చెప్తున్నా, తిరగబడదాం, తరిమి కొడదాం. రేపు బంద్కు పిలిపిస్తే మళ్ళా మళ్ళా చెప్తున్నా, తిరగబడదాం, తరిమి కొడతాం. రేపు టీఆర్ఎస్ బంద్కు పిలిపిస్తే టీఆర్ఎస్ను తరిమి కొడతాం, ఆ షాపులు మనం ఓపెద్దాం. నేను రెడీ, మీరు రెడీయా? మీరు రెడీగా ఉంటే రేపు ప్రతి గల్లీ గల్లీలో ఉండి ఏదైతే తెలంగాణ రాష్ట్రం బంద్కు పిలిపిస్తున్నారో ఆ బంద్కు పిలుపు ఇవ్వకుండా మనం షాపులు ఓపెన్ చేద్దాం. ఇది తెలంగాణ ఇస్లాం బాగా ఆలోచించి చెప్పిన మాట. తిరగబడడానికి సిద్ధం అవ్వండి.